Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి one eighty three square yards west face G plus one property అండి. ఇది మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. One of the H M D A layout property అండి. మనకు HMDA లేఅవుట్లోని ప్రాపర్టీ ఇది. మనకి ఇంటి ముందు రోడ్డు కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే వస్తుంది. వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చున్నారండి. ఫ్లోరింగ్ అంతా కూడా చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ. మనకి ఎవరైనా హెచ్ఎండిఏలో ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు ఈ యొక్క ప్రాపర్టీని కన్సిడర్ చేయొచ్చండి. అలాగే ఈ యొక్క ఘట్కేసర్కి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే పోచారం ఇన్ఫోసిస్కి ఒక సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. చుట్టూ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానీ అన్నీ కూడా ఉన్నటువంటి ప్రాపర్టీ దగ్గర ఉంటుందండి ఇది. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six three eight six seven number అండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా నియర్ బై ఉంటుందండి. సో మీ ప్రాపర్టీ చూడొచ్చండి. మనకు పెద్ద హాల్ అయితే ప్రొవైడ్ చేశారు, పూజా రూమ్ వస్తుంది. అలాగే మనకు ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే మీకు రాంపల్లిలో ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మిమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీని సేల్ చేసుకోవాలన్నా ప్రమోట్ చేసుకోవడానికి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు. Thank you అండి. Thank you so much. Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి one eighty three square yards west face.